సార్ నమస్తే సార్. సార్ మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను గుంటూరు జిల్లా పరిషత్ పరిధిలో ఈ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉంటాను.
As a government employee.
Government
Sir, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏదైతే జీపీఎస్ ఉందో జీపీఎస్ విధానాన్ని ఆ రోజే డేటెడ్ చేయటం అసలు మీకు ఎలా అనిపించింది సార్ అసలుకి?
జీపీఎస్ని చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా సమర్థించలేదు. ఎందుకంటే ఏ రోజు కూడా ప్రభుత్వ ఉద్యోగులకి ఆయన ఎప్పుడు న్యాయం చేస్తూనే ఉన్నాడు. న్యాయం ఎందుకంటే గతంలో తొంభై ఎనిమిదిలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఒక మంచి పిఆర్సీ ఇచ్చాడు. అరవై ఆరు పర్సెంట్ డిఏ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చాడు. అంతవరకు ఎవరు కూడా లేరు. గతంలో ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, తర్వాత మళ్ళీ రోషి గారు థర్టీ నైన్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చారు, మళ్ళీ ఫార్టీ త్రీ పర్సెంట్ ఇచ్చారు. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా న్యాయం చేయలే, ఊరక మాటలు చెప్పారు. కానీ ఉద్యోగస్తులకు న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు.
సార్ ఇక్కడ ముఖ్యంగా చూస్తే నేను అడుగుతుంది, ఏదైతే జీపీఎస్ విధానం అమలు అవుతుంది ఈ రోజు నుంచి అంటూ పన్నెండో తారీఖున ఒక జీవో పాస్ అయ్యి గెజిట్ నోట్ అయితే రావటం జరిగింది సార్. ఆ రోజు మీకు ఎలా అనిపించింది? అరే ఈ ప్రభుత్వం రాగానే మా మీద ఇంత కక్ష సాధింపు ఏంది అని అనిపించిందా సార్ ఈ రోజున?
మాకైతే అనిపించలేదు, కానీ ఇది ఏదో కుట్రపూరితంగా జరిగిందని చెప్పేసి మాకు అనిపించింది. కుట్రపూరితంగా ఎందుకు జరుగుతుందంటే ఇంకా గతంలో పాలకులు పరిపాలించినటువంటి వాళ్ళ యొక్క ఆశీస్సులు ఉన్నవారు కొంతమంది దొంగలు అక్కడ ఉండి ఈ పార్టీని, ఈ ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయటానికి వేసిన ఎత్తుగడగా మేము భావించాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఉద్యోగుల పాలిట ఎప్పుడు కూడా మంచి చర్యలే తీసుకుంది. అసలు కౌన్సిలింగ్ విధానం తీసుకొచ్చిందే తెలుగుదేశం అదే చంద్రబాబు నాయుడు గారు. కావున చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ఉద్యోగస్తులకు అన్యాయం చేశాడు? కొంతమంది ఉద్యోగస్తులు ఇంకా మేల్కోవాలి. ఎందుకంటే వాళ్ళు కొంతమంది కులపిచ్చి మత పిచ్చితోటి ఉండారు. నేను ఎందుకు ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఫార్టీ పర్సెంట్ మొన్న వేశారు అని అంటే మనం ఏమనుకోవాలి? ఎందుకంటే ఆ రోజున ఒక మేనిఫెస్టో పెట్టాడు తన పార్టీ ప్రణాళికలో, ఉద్యోగస్తులు నేను ఈ విధంగా చేస్తున్నాను, నేను ఈ విధంగా మీరు మీకు ఈ విధంగా న్యాయం చేస్తానని చెప్పేసి ఆయన మేనిఫెస్టోలో పెట్టారు. వేరే వాళ్ళు ఎవరన్నా నేను మేనిఫెస్టోలో పెట్టారా? పెట్టలేదు. మనం ఇంకా ఎందుకు తలదించుకోవాల్సిన బతుకుతున్నాం మనం? ఏ అది కూడా ఆలోచించలేమా మనము?
అంటే ఇక్కడ మరీ ఆలోచించాల్సిందంటే ఏదైతే ఆ విషయం బయటకు వచ్చిందో బయటకు వచ్చిన వారం రోజుల లోపే జీపీఎస్ ఏదైతే గెజిట్ నోటిఫికేషన్ వచ్చిందో ఆ గెజిట్ నోటిఫికేషన్ వెనక్కి తీసుకోవటం కానీ, దాన్ని చూస్తే కనుక మళ్ళీ దాన్ని ఆప్షన్స్లో పెట్టడం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు దాన్ని?
అబేన్స్లో పెట్టారు. నిజంగా అది చాలా గొప్ప విషయం అండి. అది బాబు గారికి కూడా తెలియకుండా జరిగిందని ఆయన ఎమ్మటే దాన్ని ఆలో ఆలోచించి ఎమ్మటే దాన్ని అబేయన్స్లో పెట్టమని చెప్పేసి దాని మీద నిర్ణయం తీసుకున్నారు. ఆ తీసుకున్న ఎమ్మటే ఎమ్మటే అబేయన్స్లో పెట్టేశారు. నిజంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నామండి. దాంట్లో చంద్రబాబు నాయుడు గారి గారికి మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాం.
సరే, ఒకవేళ కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఫిట్మెంట్ కానీ ఐఆర్ కానీ ఏదైతే ఉన్న రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మీరు అనుకున్న విధంగా చేయలేక చేయగలదు అని మీరు భావిస్తున్నారు అసలుకి?
అంటే మేము కూడా ఎక్కువ ఊహించట్లేదండి. ఇప్పుడు కష్ట సమయంలో ఆయన రాష్ట్రాన్ని చేతిలోకి తీసుకున్నాడు. కానీ ఆ రోజున మంచి ఫిట్మెంట్ ఇచ్చాడు. తర్వాత కూడా అదే కంటిన్యూ కనుక జరిగినట్టయితే వాళ్ళ ఫిట్మెంట్ అనేది పెద్ద లెక్క ఉండేది కాదు. ఇవాళ గతంలో చూసుకుంటే అండి, హెచ్ఆర్ఏ మాకు ట్వంటీ పర్సెంట్ హెచ్ఆర్ఏ అంటే పదహారు పర్సెంట్ చేశాడు, పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఉంటే పన్నెండు చేశాడు. అంతకుముందు అదే పద్నాలుగు పాయింట్ ఐదు పన్నెండు ఉంటే ప పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు చేశారండి. అంటే ఏంటి, ఉద్యోగస్తులకు ఎప్పుడు ఆయన మేలు చేస్తానే ఉన్నాడు, ఇతనేమో ఎప్పుడు ద్రోహం చేస్తానే ఉన్నాడు. అయినా కానీ కూడా మన వాళ్ళలో కొంతమంది ఈ విధంగా కులపిచ్చి బట్టి మత పిచ్చి బట్టి వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు. వాళ్ళు ఉద్యోగస్తులు సోదరులారా, మీరు ఆలోచించుకోండి. మనము ఎవరైతే మనకు మేలు చేస్తారో వాళ్ళకి మనం న్యాయం చేయాలి, అది మటుకు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నాను.
సార్, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత ఒక మీటింగ్లో మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదు బాబుని మళ్ళీ మీరు చూస్తారు అన్నారు. అంటే ఆయన ఆకస్మిక తనిఖీలు కానీ లేదంటే ఉద్యోగస్తుల మీద పెట్టిన ప్రెజర్ కానీ ఇలాంటివన్నీ మళ్ళీ తిరిగి చూడబోతున్నాం అనుకోవచ్చు అంటారా?
అంటే ఒకటండి, ఏం చెప్పాడు ఆయన? పని చేయమన్నాడు. పని చేయమంటాం తప్పులేదుగా, పని చేసి మనం జీతం అడగటంలో తప్పు లేదుగా. ఆయన జీతం మనకి అనుకూలంగా మనం ఇది ఇది డిమాండ్ ఇది పెడితే ఆ జీతం ఇస్తున్నాడు. ఇచ్చేటప్పుడు మనం పని చేయటానికి ఏమైంది? మనము పని చే జీతం అడిగేటప్పుడు ఎక్కువ అడిగేటప్పుడు మనం పని చేయాలనే బాధ్యత కూడా మన మీద ఉండాలి కదా. తప్పే ఉంది, అది తప్పేం కాదు. కాకపోతే దాన్ని కొంతమంది ఏం చేశారా అంటే, లే ఏది ఈయన వేధిస్తున్నాడు, వే ఎంతమందిని వేధించారు, ఎంతమంది ఇదయ్యారండి. ఒక పని చేయకపోతే ఒక సస్పెండ్ చేస్తే తప్ప. ఇంతకుముందు ఎన్ని వందల కేసులు జరిగినాయి గత ప్రభుత్వంలో, వందల మందిని సస్పెండ్ చేశారు, కొట్టారు, దిక్కు లేదు. అయ్యేం మాట్లాడట్లే ఇవాళ ఈ ఉద్యోగ సంఘాలు ఏమైపోయినాయి? ఈ ఉద్యోగ సంఘాలకు నోళ్ళు, ఉద్యోగ సంఘాలు అన్నీ అమ్ముడు పోయినాయి అండి. నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి, ఈ ఉద్యోగ సంఘాల మాటలు మీరు ఎవరు వినొద్దు, సామాన్యమైన ఉద్యోగస్తుల మాట వినండి. సామాన్యమైన ఉద్యోగస్తులందరూ మీ వెంటే ఉండారు కాబట్టి మీరు వాళ్ళ మాటే వినాల్సిన అవసరం కూడా ఉంది. మీరు ఈ విషయంలో మటుకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సామాన్యమైన ఉద్యోగస్తులు అనుకునేదే మీరు చేయండి. ఉద్యోగ సంఘాల మాటలు మాట వినొద్దు, వాళ్ళు దొంగలు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకోవాలి సార్. ప్రధానంగా చూసుకుంటే కనుక గత ప్రభుత్వంలో ఏదైతే ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలన్నీ చేయలేకపోయాను నేను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారు కదా, ఆర్థిక పరిస్థితి సహకరించలేదు నాకు, అందుకని చేయలేకపోయాను, ఇంకొకసారి అవకాశం ఇవ్వమన్నారు. కానీ ఉద్యోగస్తులు కానీ ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నమ్మలేకపోయారంటారు సార్?
సార్ మీకు ఇప్పుడు ఇంత ముందే చెప్పాను, మేము పది రూపాయలు జీతం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఒక హెచ్ఆర్ఏ తీసుకుందామండి, ఒక ఇంట్లో అద్దెకుంటున్నాం. అద్దెకుండేటప్పుడు సంవత్సరానికి టెన్ పర్సెంట్ పెంచుతాడు. ఎందుకంటే అతనికి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి కాబట్టి పెంచుతాడు టెన్ పర్సెంట్. మాకేం చేశాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు? ప పన్నెండు పర్సెంట్ తీసుకునే హెచ్ఆర్ఏని పది పర్సెంట్ చేశాడు. అంటే మా యొక్క ఏమన్నా జీవన జీవన ప్రమాణాలు తగ్గిపోయినాయా? ఎట్లా తగ్గినాయి చెప్పండి? విపరీతమైన కా రేట్లు పెరిగిపోయినాయి. కరు ఇవాళ కందిపప్పు చూస్తే రెండు వందల రూపాయలు అయింది, లేకపోతే ఉల్లిపాయలు చూస్తే తొంభై రూపాయలు ఎనభై రూపాయలు అయింది, టమాటాలు ఎనభై రూపాయలు తొంభై రూపాయలు అయింది. ఆయన టైంలో కూడా అంతే రేట్లు ఉన్నాయి కదా. మరి ఆ రేట్లు పెరిగినాయా తగ్గినాయా? పెరిగిన దాన్ని బట్టి కూడా మా జీతాలు పెంచాలి కదా, పెంచకుండా తగ్గిస్తారా? చే రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో పిఆర్సీని నిర్బంధంగా ఇచ్చిన పిఆర్సీ ఏదైనా ఉందంటే రెండు వేల ఇరవై రెండులో జరిగిన పిఆర్సీ అండి.
అయితే దాన్ని ఏమంటే రివర్స్ పిఆర్సీ
రివర్స్ పిఆర్సీ. ఆయన రివర్స్ పిఆర్సీ కదా, ఆయన పరిపాలన రివర్స్ కదా, రివర్స్ పిఆర్సీ.
సార్. ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తుంటే కనుక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల మీద తెలుగుదేశం పార్టీ నాయకుల ఒత్తిళ్లు పెరిగిపోయి మానసిక స్థితిగా మానసికంగా వేధిస్తున్నారు వాళ్ళని, అందుకే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా మొన్న ఒక ఎంపీడీఓ కూడా మిస్ అవటం జరిగింది సార్. దాని గురించి అసలు మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
అంటే ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళది అసలు ఏం కాదండి. అది గతంలో వాళ్ళు చేసిన తప్పిదాలు, వాళ్ళ చేత చేపించిన తప్పిదాలు ఏడ బయటకు వస్తాయి అని చెప్పేసి కొంతమంది భయపడి అబద్ధ వాళ్ళు ఉన్న నిజాలు ఇదిగో మేము ఈ తప్పు చేశాము ఈ తప్పు చేశాము అనేసి ఒప్పుకొని ఎవరైతే మీ చేత తప్పులు చేయించారో ఏదైనా ఉద్యోగులకి నేను మేము ఒకటే మనవి చేసుకుంటున్నానండి. వీళ్ళు ఈ గత ప్రభుత్వం చాలామంది చేత తప్పులు చేయించింది. ఆ తప్పులు చేసిన వాళ్ళందరికీ కూడా ఒక్కసారి మీరు మేలుకొని ఉన్నదే మీరు నిజం చెప్పేసి మీ ఎవరైతే మీ మీ దగ్గర ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఉండారో లేకపోతే మీ విభాగాధిపతులకి మీ ఇదిగో ఈ తప్పు జరిగింది ఈ తప్పు జరిగిందని చెప్పండి. ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన సొమ్ము. ఈ సొమ్ము దోసుకోవటానికి ఎవరికి హక్కు లేదు. ప్రజల సొమ్ముకి బాధ్యులైన వాళ్ళం మనం. ఆ బా కాబట్టి మనకంటూ బాధ్యత ఉంది. ఆ బాధ్యతని నెరవేర్చ నెరవేర్చాలి. తప్పులు జరుగుతాయి, మానవ సహజం. కానీ ఆ తప్పును సరిదిద్దుకోవడంలోనే ఉంది గొప్పతనం.